డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి sravanthi గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి. నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, స్పిరిచువల్ హీలర్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
అక్క ఈ Mangalavaram Thrayodasi తిథి ప్రదోషంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ భౌమ ప్రదోషం అని, తర్వాత అశ్విని నక్షత్రంతో కూడి వస్తోంది కింద స్పెషల్గా చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు మరి అంత స్పెషాలిటీ ఉంది?
హ్మ్.
ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఇలా వచ్చేటటువంటి రోజుల్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఇట్లా వినియోగించుకుంటే ఏం ఫలితం ఉంటుంది, ఇవన్నీ ఒకసారి చెప్పండి అక్క.
హ్మ్. తప్పకుండా చెప్తాను పద్మిని. అన్నిటికంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మంగళవారం ఏదైతే పని చేస్తామో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. మారు కొడుతుంది మంగళవారం అని. ఏ పని అయితే చేస్తామో మళ్ళీ మళ్ళీ చేస్తాము అని చెప్పుకోవచ్చు. ఇలా మంగళవారం నాడు ఇంత చక్కగా తిథి, నక్షత్రము, వారము అన్నీ మంచివి, యోగకారకమైనవి కలిసి వచ్చినప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో, మనం ఎలా అయితే భగవంతుడికి మన ఇంటెన్షన్స్ అన్నీ కూడా ప్యూర్ ఇంటెన్షన్స్ స్వామివారికి కనుక అమ్మవారికి కనుక దండం పెట్టుకుంటే తప్పకుండా అలానే మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటాము అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.
బాబా
ఈరోజు మీకు ఏమైనా కోరికలు ఉంటే కనుక తప్పకుండా నెరవేరుతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. మంగళవారం అనేసరికి నాకు శ్రీపాద శ్రీవల్లభులు కూడా గుర్తుకొస్తారు. ఎందుకో చెప్తాను చూడు. అసలు ఈసారి అశ్విని నక్షత్రము ఎవరు పరిపాలిస్తారు? అశ్విని నక్షత్రం అంటే కేతువు. కేతువుకి ఏంటి ఇష్టము? పూజ చేసుకోవడం ఇష్టం. ఓకే, ఆధ్యాత్మికత ఇష్టం.
ఆధ్యాత్మికత ఇష్టం,
అంటే బుక్స్ చదువుకోవచ్చు నువ్వు, లేదు అంటే కనుక అసలు స్పిరిచువల్ నాలెడ్జ్కి నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నానండి అని అన్నప్పుడు ఒక అడుగు ముందుకు వేయచ్చు. అసలు పూజే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం మేము అని అనుకున్నప్పుడు కూడా ఈ మంగళవారం అశ్విని నక్షత్రం అప్పుడు చక్కగా చేసుకోవచ్చు. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు భౌమ అశ్విని యోగము అని అంటారు. మరి మంగళవారం నాడు Thrayodasi కలిసి వస్తే ఏంటి అని అంటే, త్రయోదశికి నిత్య తిథులు అని ఉంటాయి, దేవది అని ఉంటాయన్నమాట.
నిత్య
నిత్య తిథి దేవతలు అని ఉంటారు.
తిథి దేవతలు,
అంటే ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత పరిపాలిస్తారు అనమాట. మనం ఇక్కడ ఏంటి Mangalavaram Thrayodasi కలిసి వస్తే ఏంటి అంటే, అమ్మవారు సర్వమంగళాదేవి అమ్మవారు పరిపాలిస్తారనమాట.
ఆ తిథికి
ఆవిడ్ని ఆ తిథికి సర్వమంగళ అమ్మవారు ఉంటారు.
ఎవరి సర్వమంగళ అమ్మవారు?
సర్వమంగళ అమ్మవారు వజ్రేశ్వరి దేవి అని కూడా అంటారు అనమాట. సర్వమంగళం అంటే ఏంటి? అన్ని మంగళములకి అధిదేవత అయిన అమ్మవారు అని చెప్పొచ్చు అనమాట. మనం చూసుకుంటే కనుక పౌర్ణమి తర్వాత ఇక తిథి ఏంటి, పదహారు కళలతో ఉన్నది లలితా త్రిపుర సుందరి దేవి. ఆవిడకి అత్యంత దగ్గరగా ఉన్నది సర్వమంగళ అమ్మవారుగా మనం చెప్పుకోవచ్చు అనమాట.
సర్వం
త్రయోదశే కదా ఇంకా. కాబట్టి అన్ని విధాల మనకి సౌభాగ్యం కావాలి అంటే సౌభాగ్యం, ఆర్థికంగా అభివృద్ధి కావాలి అంటే ఆర్థికంగా ముందుకెళ్ళడం, అలాగే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి అని చెప్ప, అలాగే చదువులు కావాలన్నా ఏవైనా సరే అన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తారు. అందులో ఈ మంగళవారం నాడు కలిసి వస్తే అమ్మవారు ఇంకా చాలా పవర్ఫుల్గా ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఇప్పుడు చూడు, మనకి అది కలిసి వచ్చిందమ్మా అని అంటాను చూసావా, అనుకోకుండా వెళ్తూ ఉంటే వాళ్ళు పరిచయం అయ్యారు, చాలా ఈజీ అయిపోయింది దారి వెళ్ళడం, లేకపోతే మేము చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చేది అని చెప్పి.
అవును.
ఇది షార్ట్ కట్ అనమాట.
<laughs> అవునా?
<laughs> మంగళ
కోరికలు నెరవేర్చుకోవడానికి ఇది ఒక షార్ట్ కట్, ప్రకృతి అందిస్తున్నటువంటి షార్ట్ కట్.
షార్ట్ కట్ డెఫినెట్లీ. ఎందుకు అనంటే తిథికి అధిదేవత ఎవరో చూద్దాం మనం ఇప్పుడు. మీకు పిల్లలు కావాలన్నా సరే, పెళ్ళిళ్ళు కావాలన్నా సరే, ఏదైనా సరే అనేది ఎందుకు అనంటే తిథి అధిదేవత కామదేవుడు. ఇక్కడ ఎవరు కామదేవుడు అంటే బ్రహ్మ సరస్వతి పుత్రులు అనమాట కామదేవుడు. కామదేవుడిని అడిగితే ఆయన అంటాడట, నేను ఈ ప్రాణి ఆ ప్రాణి వీళ్ళు వాళ్ళు అట్లాంటిది ఏం ఉండదు, వాళ్ళకి కోరిక జనింపజేయడమే నా పని.
బా
అది ఎలాంటి కోరికైనా కావచ్చు, ధర్మమైన అధర్మమైన ఏదైనా సరే.
ధర్మమైన అధర్మమైన రెండిటికే ఆయనే. అబ్బా అబ్బా,
కాబట్టి ఆయనకి మనం దండం పెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎల్లవేళలా ధర్మమైన కోరిక మాత్రమే జనించేటట్టు చూడు స్వామి మా మనసులో అని చెప్పి ఆయనకు దండం పెట్టుకోవడం అనమాట.
బ్యూటిఫుల్.
అట్లాగే తిథిని మరి మా ప్లానెట్ వైజ్ కూడా పరిపాలించాలి కదా. నక్షత్రానికి ఎలా అయితే కేతువో తిథిని పరిపాలించేది గురువు.
అబ్బా <laughs> అద్భుతం.
అందుకే మీరు మంగళవారం నాడు Thrayodasi వస్తే శ్రీపాద శ్రీవల్లభుల్ని వదలొద్దని చెప్పాను చూసావా. అసలే మంగళవారం నాడు స్వామి చెప్తారు, నేను అరుణాచలంలో ఉంటాను, అరుణాచలేశ్వరుడుగా అరుణవర్ణంతో మెరిసిపోతూ ఉంటానని చెప్తారు. అందుకే మంగళవారం నాడు మనం ఆ రోజు అరుణాచలం వెళ్ళినప్పుడు నేను చాలా సంతోషించాను.
గిరి ప్రదక్షిణ చేస్తా.
నేను శ్రీపాద శ్రీవల్లభులే అనుకోకుండా తీసుకొచ్చారు పద్మిని మనని అని చెప్పాను అనమాట.
మళ్ళీ డిసెంబర్లో కూడా అలాగే తీసుకెళ్తున్నాడు. <laughs> సూపర్.
<laughs> కాబట్టి మనం చూడాల్సింది ఏంటి అని అంటే స్వామివారిని అంటే శ్రీపాద శ్రీవల్లభుల్ని కూడా చక్కగా పూజించుకోవచ్చు.
ఓకే.
ఏమండి మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, మీరేమో అమ్మవారు సర్వమంగళ అమ్మవారు అంటున్నారు, కేతు అంటున్నారు, ఇవన్నీ.
సర్వమంగళ అన్నారు, కామదేవుడు అంటున్నారు, శ్రీపాదుడు అంటున్నారు, కేతు అంటున్నారు, గురువు అంటున్నారు. <laughs>
అప్పుడు సిద్ధమంగళ స్తోత్రం చదవండి, శ్రీపాద రాజకాష్టకం చదువుకోండి, దత్తాత్రేయ స్వామి స్తవం చదువుకోండి, దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం చదువుకోండి. ఇష్టం మీకు స్వామిని పూజిస్తే అందరినీ పూజించినట్టే. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, అలాగే లలితా సహస్రం తప్పకుండా చదవండి. మీకేమైనా చాలా అప్పులు ఉన్నాయండి, ఎట్లా మరి ఇట్లా తీరాలి అని అనుకుంటే కనుక రుణ విమోచన అంగారక స్తోత్రం చదవండి. నాకేమీ తెలియనప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్ ఎంతో నాకు అంతే, ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ట్వంటీ కొంచెం ఒక అప్పు మా అమ్మని తీవ్రంగా ఇబ్బంది పెడుతోంది. అసలు ఎంత ప్లాన్ చేసినా కూడా మా అమ్మ ఇవ్వలేకపోతుంది వాళ్ళకి. రెడీగా ఇచ్చేద్దాం అనుకోవడము, ఏదో ఒక అడ్డు రావడము, కుదరకపోవడం. నేను అప్పుడు ఒక one week seven days eleven days చదువుతానని రుణ విమోచన అంగారక స్తోత్రం మా అమ్మ కోసం చదివాను పద్మిని. అప్పు తీరింది మా అమ్మకి, వెంటనే తీరింది.
బాబా వెంటనేనా? మరి అప్పుడు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని ఒక పదకొండు రోజులు చదవమంటారా?
పదకొండు రోజులు చదవండి, చాలా బాగా కలిసి వస్తుంది మీకు.
మరొకసారి నేర్పించేస్తారా?
చదివి వినిపించమంటావా?
నా ప్రశ్నలు అవేగా.
<laughs> తప్పకుండా చదివి వినిపిస్తాను. అంగారకుడు నా మీద దృష్టి సారించాడని సంతోషంగా ఉంది.
<laughs> బ్యూటిఫుల్.
అసలే మేము బుధుడు పరిపాలక పరిపాలిత
బుధ పరి బుధ పరిపాలిత జనాలు.
అదే ఆయన అండ మనకి ఎప్పటికీ ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మీరు ఎలా బుధ పరిపాలిత వ్యక్తులు?
హస్త నక్షత్రం,
హస్త నక్షత్రం చంద్రుడిది కదా, రాశి రాశి కన్యా రాశి కదా.
చంద్రుడిదైనా కానీ బుధుడు, బుధుడు. అలాగే డెస్టినీ నెంబర్ ఫైవ్. ఇంకేం.
అది అది లెక్క. ఓకే
ఓకే ఆ విఘ్నేశ్వరుడి పాదపద్మములకు నమస్కరిస్తూ మనం ఇవాళ రుణ విమోచన అంగారక స్తోత్రం చదువుకుందాం.
ఓకే.
స్కంద ఉవాచ రుణగ్రస్త నరాణాం తు రుణముక్తిః కథం భవేత్. బ్రహ్మోవాచ వక్షేహం సర్వలోకానాం హితార్థాం హితకామదం. అస్య శ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం. రక్తమాల్యాంబరధర శూలశక్తిగదాధరః చతుర్భుజో మేషగతో వరదశ్చ ధరాసుతః. అధస్తోత్రం. మంగళో భూమిపుత్రశ్చ రుణహర్తా ధనప్రదః స్థిరాసనో మహాకాయః సర్వకర్మావబోధకః లోహితో లోహితాంగశ్చ సామగాయీ కృపాకరః ధర్మరాజః కుజో భౌమో భూమిజో భూమినందనః అంగారకో యమశ్చైవ సర్వరోగాపహారకః సృష్టికర్తాపహర్తా చ సర్వకామఫలప్రదః భూతిదో గ్రహ పూజస్య వక్త్రో రక్తవపుప్రభుః. ఏతాని కుజనామాని యో నిత్యం ప్రయతః పఠేత్ రుణం న జాయతే తస్య ధనం ప్రాప్నోత్య సంశయం. రక్తపుష్పైశ్చ గంధైశ్చ దీపధూపాదిభిస్తథా మంగళం పూజయిత్వా తు మంగళే హని సర్వదా. రుణరేఖాః ప్రకర్తవ్యా దగ్ధాంగారైస్తదగ్రతః సప్తవింశతి నామాని పఠిత్వా తు తదంతికే తాశ్చ ప్రామార్జయేత్ పాశ్చాద్వామాపదేన సంసృసన్. ఏవం కృత్వా న సందేహో రుణహీనో ధనీ భవేత్. భూమిజస్య ప్రసాదేన గ్రహపీడా వినశ్యతి. ఏనార్జితా జగత్కీర్తిర్భూమిపుత్రేణ శాశ్వతి. శత్రవశ్య హతాయేన భౌమేన మహితాత్మనా సప్రియతాం తు భౌమోద్య తుష్టో భూయాత్ సదా మమ. మూలమంత్రః. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమ శేష రుణమాసు విమోచయ. అర్ఘ్యం. భూమిపుత్ర మహాతేజః స్వేదోద్భవ పినాకినః రుణార్తాస్త్వాం ప్రపన్నోస్మి గృహాణార్ఘ్యాం నమోస్తుతే ఇది రుణ విమోచన అంగారక స్తోత్రం.
ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది మనకి,
అందుకే కొంచెం తొందరగా చదివాను, కాస్త పెద్దగా ఉంటుంది కాబట్టి మీరు అలా చూసుకుంటూ చదవండి.
పర్వాలేదు. ఎన్నిసార్లు చదవమంటారు?
ఒక్కసారి చదువుకోండి చాలు.
ఒక్కసారి పదకొండు రోజుల పాటు రోజుకో
ఒకసారి పదకొండు రోజులు ఒకసారి చదువుకోండి. ఎర్ర అక్షింతలతో వినాయకుడిని, అక్షింతలు వినాయకుడి దగ్గర వేస్తూ చదువుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఎర్ర అక్షింతలు వేస్తూ కూడా చదువుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే కనుక స్కంద ఉవాచ అని అన్నారు, అంటే చెప్ చెప్పారని.
ఉవాచ ఉంది అంటే స్కందుడే చెప్తున్నాడు.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా ఎర్ర అక్షింతలు వేసి చదువుకోవచ్చు.
అద్భుతం అద్భుతం. ఇలా పదకొండు రోజులు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని చేసుకుంటే ఎటువంటి అప్పులున్నా తీరిపోయే పరిస్థితి ఉంటుంది.
తీరిపోతాయి, తీరుతాయి.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏమైనా నియమాలు ఉంటాయా అవి చదవటానికి? ఏ సమయంలో చదవాలి ఇవన్నీ అడుగుతారు?
మార్నింగ్ చదువుకోవచ్చు, లేదా సాయంత్రం కూడా చదువుకోవచ్చు. అట్లా అన్నం తినేసాము అని అంటే కనుక ఆ బట్టలు ఆ బట్టలు కాకుండా మార్చేసుకొని మళ్ళీ స్నానం చేసి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి చదువుకోవచ్చు. మీ ఇష్టం. ఎరుపు అనేది మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. ఆ రోజు మీరు చక్కగా ఎర్ర బట్టలు వేసుకోవచ్చు. వత్తుల్ని చక్కగా కుంకుమ రాసి ఎర్ర వత్తులు చేసి పెట్టచ్చు.
ఓకే,
అట్లాగే ఎర్ర పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఆ రోజు దేవుళ్ళందరికీ చక్కగా ఎర్ర గులాబీలు పెట్టారనుకోండి చాలా మంచిది అనమాట.
అలా చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
ఇంకేం నియమాలు ఉండవుగా
ఇంకేం నియమాలు లేవు. నాన్ వెజ్ తినకూడదు.
ఆ పదకొండు రోజులు? నాన్ వెజ్.
పదకొండు రోజులు నాన్ వెజ్ తినకూడదు.
ఓకే, అద్భుతం అక్క.
అలా నిష్ఠతో చేసుకుని పెళ్ళైన వాళ్ళు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి
ఆ పదకొండు రోజులు మా మటుక్కు.
అవును.
ఓకే అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.